నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ IT పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్పై జగన్మోహన్ రెడ్డి సీరియస్. ఇదే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి? అసలు జగన్మోహన్ రెడ్డి సీరియస్ అయ్యేంతగా gudivada amarnath ఏం చేశారు అనేటువంటి అంశాన్ని ఒకసారి చూస్తే, ముందుగా gudivada amarnath గురించి కూడా మనం ప్రస్తావించుకోవాలి. అసలు gudivada amarnath అనగానే మనకు గుర్తొచ్చేటువంటి శాఖ ఏమిటి? IT పరిశ్రమల శాఖ కాదు. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు కూడా ఏదైతే gudivada amarnath ఆయనకాయనగా ఒక ప్రత్యేకంగా ఒక శాఖని ఆయన ఏర్పరచుకున్నారు, అది ప్రజలు కూడా ఆమోదం చేశారు. అది అందరికీ తెలిసిందే కదా, కోడిగుడ్డు కోడిపెట్ట శాఖ మంత్రి. మరి ఆ కోడిగుడ్డు కోడిపెట్ట శాఖ మంత్రి మీద మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు సీరియస్ అయ్యారు? ఇదే ఈ రోజున అనేక మందికి అనుమానాలకు దారితీస్తూ ఉన్నటువంటి అంశం. అయితే ముఖ్యంగా చూస్తే మన కోడిగుడ్డు కోడిపెట్ట శాఖ మంత్రి గతంలో విశాఖపట్నంలో గ్లోబల్ సమ్మిట్ అంటూ ఒకటి ఏర్పాటు చేశాము, దాని ద్వారా పెద్ద ఎత్తున లక్షల లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చేస్తున్నామని పెద్ద ప్రచారం చేశారు కదా. ఆ రోజున చూసాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, లేదంటే వీళ్ళ గంజాయి మూకలు, వీళ్ళ రౌడీ మూకలు ఎవరైతే ఉంటారో వాళ్లే సూటు బూట్లు వేసుకుని అక్కడికి వచ్చి బ్యాగుల కోసం తన్నుకులాడుతూ భోజనాల దగ్గర తన్నుకున్న పరిస్థితులు విశాఖపట్నంలో గ్లోబల్ సమ్మిట్లో చూసాం కదా. ఆ సందర్భంగానే మొత్తం అంతా కూడా బహిర్గతమైంది. ఆ గ్లోబల్ సమ్మిట్ అనేటువంటిది కేవ కేవలం జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ఒక బోగస్ సమ్మిట్. అది గ్లోబల్ సమ్మిట్ కాదు, అదొక బోగస్ సమ్మిట్. దాని వేదికగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఓడబొడిచేలాగా ఏమీ పెట్టుబడులు తెచ్చింది లేదు అనేటువంటిది. ఎందుకంటే ఏడాది గడిచిపోతూ ఉంది కదా, ఈ గ్లోబల్ సమ్మిట్ అయ్యి ఏడాది దాకా అవస్తున్నట్టుగా ఉంది. మరి ఇప్పటి వరకు ఏం పెట్టుబడులు వచ్చినాయో, వాటి కార్యరూపం ఏం దాల్చిందో, ఏ పరిశ్రమ ఎక్కడ స్థాపించారో ఒక్కటంటే ఒక్క పరిశ్రమ చూపించేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి దగ్గర లేదు, సంబంధిత శాఖ మంత్రిగా gudivada amarnath దగ్గర కూడా లేదు. అయితే ఈ అంశాలన్నిటిపైన రాష్ట్ర ప్రజలకు ఆల్రెడీ ఒక అవగాహనకు వచ్చేసారు, వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చేసారు. అయితే నిన్న జరిగినటువంటి పరిణామం ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి సీరియస్ అయ్యేటువంటి పరిస్థితులకి దారి తీసింది అనేటువంటిది ఈరోజు మనం చర్చించుకుంటున్నటువంటి అంశానికి సంబంధించి సారాంశం. మరి ఏమిటి అంత ఇదిగా జరిగినటువంటి అంశం అంటే, ఇది చూస్తూ ఉన్నాం కదా, ఇది ఏదైతే ఉందో ఇది ఒక కాన్ఫరెన్స్ హాల్. ఈ కాన్ఫరెన్స్ హాల్ ఎక్కడ ఉంది అంటే ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యమంత్రి కార్యాలయం, తాడేపల్లిలో ఉండేటువంటి ముఖ్యమంత్రి కార్యాలయం ఏదైతే ఉంటుందో ముఖ్యమంత్రి కార్యాలయంలో ముఖ్యమంత్రి ఛాంబర్కి అనుబంధంగా ఉండేటువంటి ఒక మినీ కాన్ఫరెన్స్ హాల్ అనమాట. ఈ కాన్ఫరెన్స్ హాల్లోనే అక్కడ ఉండేటువంటి మంత్రులతోటి ఏవైనా సమావేశం నిర్వహించాలన్నా జగన్మోహన్ రెడ్డి అక్కడ నిర్వహిస్తాడు. అధికారులతోటి ఏదైనా సమావేశం నిర్వహించాలన్నా కూడా ఈ కాన్ఫరెన్స్ హాల్లోనే ఈ జగన్మోహన్ రెడ్డి నిర్వహిస్తూ ఉంటాడు. ఈ క్రమంలో ఏదైతే ముఖ్యమంత్రి ఛాంబర్కి ముఖ్యమంత్రి ఛాంబర్కి అనుబంధంగా ఉండేటువంటి కాన్ఫరెన్స్ హాలు, ఇందులో మరి ముఖ్యమంత్రి సమావేశాలు నిర్వహిస్తారు అన్నప్పుడు ఒక ప్రోటోకాల్ కూడా ఉంటుంది. ఆ ప్రోటోకాల్ ప్రకారంగా ఈ కుర్చీ ఏదైతే ఉందో, సెంటర్ ఆఫ్ the dais ఉండేటువంటి కుర్చీ ఏదైతే ఉంటుందో అది ముఖ్యమంత్రి కేటాయించబడ ఉంటుంది. మరియు ఆఖరుకు ఉప ముఖ్యమంత్రి కానీ ఎవరైనా సీనియర్ మంత్రులు ఎవరున్నా కూడా ప్రోటోకాల్ ప్రకారంగా ఈ కుర్చీల్లో, ఇక్కడున్నటువంటి ఈ కుర్చీల్లో కూర్చోవాలి. అధికారులు ఎవరు వచ్చినా కూడా ఎంత ఏదైతే చీఫ్ సెక్రటరీ ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అంటే ప్రభుత్వాన్ని నడిపేది ముఖ్యమంత్రి అయితే కనుక అధికారికంగా ముఖ్యమంత్రి స్థాయి ఉన్నటువంటి వ్యక్తి చీఫ్ సెక్రటరీ. ఆయన వచ్చినా కూడా ముఖ్యమంత్రి పక్కన ఒక కుర్చీ వేసుకుని కూర్చోవడం తప్పితే ఆయన కుర్చీలో కూర్చోకూడదు అనేటువంటిది ఒక ప్రోటోకాల్. అయితే నిన్న మన కోడిగుడ్డు కోడిపెట్ట శాఖ మంత్రి gudivada amarnath మరి పెద్ద బీటెక్ చదువుకున్నాడు, అపర మేధావిని అని చెప్పుకునేటువంటి వ్యక్తి, నిత్యం ప్రతిపక్షాల మీద ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారిపైన, నారా లోకేష్ గారిపైన, పవన్ కళ్యాణ్ గారిపైన తనేదో పెద్ద అపర చాణక్యుల్లాగా, ఏదో పెద్ద అపర మేధావిలాగా, రాజకీయంగా ఎన్నో సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తిలాగా మొదటిసారి ఎమ్మెల్యే అయ్యాడు. ఇందులో కూడా నక్కతోక తోకినట్టు రెండో విడతలో, మొదటి విడతలో కూడా కాదు, జగన్మోహన్ రెడ్డి ఏదో తీసుకో అని చెప్పి ఓ మంత్రి పదవి ఇస్తే ఆ మంత్రి పదవి లభించింది. అయితే ఇప్పుడు మళ్ళీ ఆయనకు టికెట్ లేదు. ఆయనకు అనకాపల్లిలో పీకేశారు, అనకాపల్లి కాకుండా ఇంకో చోట ఎక్కడో ఇస్తారు అంటే అక్కడ కూడా ఇవ్వట్లేదు అనేటువంటిది తేలిపోయింది. రెండోసారి టికెట్టే సంపాదించుకోలేనటువంటి గొప్ప నాయకుడు ఆయన చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ ఉంటారు. బీటెక్ చదువుకున్నాడు, మళ్ళీ ప్రోటోకాల్స్ ఎలా ఉంటాయి, మనం మంత్రిగా ఉన్నాం, మంత్రిగా రెండేళ్ల నుంచి వెలగబెడుతున్నాం కదా, కనీసం ప్రోటోకాల్స్ తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా లేదు. ఆ క్యాండిడేట్ ఏం చేశాడంటే, ఇదిగో చూస్తున్నాం కదా, నిన్న ఏవో రాష్ట్రానికి పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొచ్చేస్తున్నా, ఒప్పందాలు కుదిర్చేసుకుంటున్నా అని చెప్పి ముఖ్యమంత్రి కార్యాలయంలో ముఖ్యమంత్రి ఛాంబర్కి అనుబంధంగా ఉండేటువంటి కాన్ఫరెన్స్ హాల్లో ఏదో కొన్ని పరిశ్రమలకు సంబంధించినటువంటి కొంతమంది ప్రతినిధులతోటి కొంతమంది అధికారులతోటి కూర్చోబెట్టి ఈ విధంగా ఆయన ఓ సమావేశాన్ని నిర్వహించాడు. ఈ సమావేశంలో ఎక్కడ కూర్చున్నాడు? ముఖ్యమంత్రి కూర్చునేటువంటి కుర్చీలో కూర్చున్నాడు. ఇది ప్రోటోకాల్కి విరుద్ధం. అయితే ఈ ఇది బయటపెట్టింది కూడా ఎవరు అంటే Y S R Congress party social media. వాళ్ళంతా కూడా తిక్కలోళ్ళు తింగరోళ్ళే ఉంటారు కదా, తెలివి తక్కువ మేళాలన్నీ. ఒరే ముఖ్యమంత్రి కార్యాలయంలో ముఖ్యమంత్రి ఛాంబర్లో పక్కనే ఉండేటువంటి కాన్ఫరెన్స్ హాల్లో ఒక మంత్రి వచ్చి ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నాడు, అది ప్రోటోకాల్కి విరుద్ధం. అక్కడ అధికారులు అడ్డం చెప్పలేదు, కనీసం జిఏడి అధికారులు అక్కడ ఉంటారు, జిఏ జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అధికారులు, వాళ్ళైనా అడ్డు చెప్పాలి, వాళ్ళు అడ్డు చెప్పలేదు. సరే, ఇదంతా జరిగితే వైసీపీ సోషల్ మీడియా చేసిన తలతిక్కల పని ఏంటంటే, ఇదిగో మా మంత్రి ముఖ్యమంత్రి లేకపోయినా కూడా ఇదిగో పరిశ్రమలు తేవడానికి ఎంతగానో కృషి చేస్తున్నాడు అని ప్రమోట్ చేద్దాం అనుకుని వాళ్ళ గోతులు వాళ్ళే తవ్వుకున్నారు. సోషల్ మీడియాలో ఈ పోస్టుని పెట్టారు, వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇట్లా వాళ్ళ సోషల్ మీడియా వేదికగా దీన్ని ప్రచారం చేసుకుందాం అని చెప్పేసి అని పెడితే, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే సంగం డైరీ చైర్మన్ ధూళిపాళ్ల నరేంద్ర గారు ఇలా గాలి ఒక్క దెబ్బతోటి తీశారు. ఎక్స్ వేదికగా ఆయన ఒక పోస్ట్ పెట్టారు. పోస్ట్ పెట్టి, ఒరే నాయనా ప్రోటోకాల్స్ కూడా తెలియవేందిరా మీకు, అధికారులు అక్కడ ఏం ఏడుస్తున్నారా, ఒక ముఖ్యమంత్రి కూర్చునే కుర్చీలో ఒక సాధారణ మంత్రి వెళ్ళి కూర్చుంటే మరి అధికారులంతా కూడా కళ్ళు మూసుకుపోయి ఉన్నారా అని చెప్పేసి అని వ్యంగ్యంగా ఒక పోస్ట్ పెట్టాడు. ఇది సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. దీనిపైన వైసీపీ నాయకులు కూడా విమర్శలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి, వైసీపీ కార్యకర్తలు నాయకులు కూడా విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే అనేకమైనటువంటి చర్చలు కూడా వస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఈ ఈ సమయంలోనే ఏదైతే చర్చలోకి వస్తున్నటువంటి అంశం ఏమిటి అంటే, గతంలో చూస్తే టిక్ టాక్ స్టార్ దుర్గారావు దుర్గారావు కూడా ఇదే విధంగా గతంలో ఒక పోస్ట్ పెట్టాడు. ఏదైతే ముఖ్యమంత్రి కార్యాలయం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉండేటువంటి కాన్ఫరెన్స్ హాల్లో ఆ ముఖ్యమంత్రి కుర్చీలో తాను కూర్చున్నట్టుగా ఒక ఫోటోనైతే రిలీజ్ చేశాడు. అప్పట్లో ఇది కూడా పెద్ద ఎత్తున వైరల్ అయినటువంటి పరిస్థితి. అయితే ఇది వాస్తవంగా అక్కడ తీసిందా కాదా అనేటువంటిది ఎక్కడ స్పష్టత రాలేదు. కానీ ఏదైతే ఈ రోజున gudivada amarnath ఈ విధంగా ముఖ్యమంత్రి కార్యాలయంలో ఈ ఇట్లాగా ముఖ్యమంత్రి చా కుర్చీలోనే కూర్చోవటం అనేటువంటి దానిపైన మాత్రం ఒక పక్కన ఏదైతే సీఎంఓ అధికారులు కూడా ఒకంత జిఏడి అధికారులపైన సీరియస్ అయ్యేందుకు ప దారితీసింది. ముఖ్యంగా ఒక మంత్రి వచ్చి తన కుర్చీలో కూర్చోవటం, అదిలోనూ gudivada amarnath లాంటి వ్యక్తి కూర్చోవడం పట్ల జగన్మోహన్ రెడ్డి కూడా ఒకంత అసహనం వ్యక్తం చేశాడు. ఈ క్రమంలోనే gudivada amarnath పైన ఆయన సీరియస్ అయినట్లుగా కూడా సొంత పార్టీలోంచే గుసగుసలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే అధికారులు టెన్షన్ పడతా ఉన్నారు. ఇంకో పక్కన gudivada amarnath పైన కూడా ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఒక చర్చలు కూడా పెద్ద ఎత్తున ప్రచారంలోకి వస్తున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో సీఎంఓ అధికారులు కూడా ఇప్పటికే జిఏడి అధికారులకి, అంటే జనరల్ జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అధికారులకి వాళ్ళపైన సీరియస్ అవ్వటము, దీనికి బాధ్యులు ఎవరు, అసలు కనీసం ఒక మంత్రి ఆ విధంగా ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటా ఉంటే మీరు ఏం చేస్తూ ఉన్నారు, కనీసం వారించాలి కదా, ఆయన పక్కన కూర్చోవాలని చెప్పి చెప్పాలి కదా, చెప్పకుండా అంత ఇదిగా నిర్లక్ష్యంగా ఎలా వ్యవహరించారు, ఈ రోజున దీనికి ఎవరు బాధ్యులవుతారు, అక్కడ ఆ సమావేశానికి వెళ్ళినటువంటి అధికారులందరూ కూడా దీనికి సంబంధించి ఒక సంజాయిషి ఇవ్వాలి అని చెప్పేసి అని కూడా ఆదేశాలు జారీ చేసినట్లుగా దా ఆ ఈ క్రమంలోనే జిఏడి అధికారుల తీరుపైన కూడా సీరియస్గా ఉన్నట్లు, అలాగే ముఖ్యమంత్రి కార్యాలయం gudivada amarnath పైన కూడా సీరియస్గా ఉన్నట్లుగా అయితే ఒక ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలోనే మరి ఎలాంటి చర్యలు ఉంటాయి ఏమిటి అనేటువంటిది కూడా ఎంతో ఆసక్తిని కనబరుస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే దుర్గారావు ఆ రోజున ఆ పోస్టు పెట్టినప్పుడు మరి అది అవునా కాదా అనేటువంటి స్పష్టత ఇవ్వడం కానీ, లేదు ఇప్పటి వరకు దుర్గారావు పైన ఎలాంటి చర్యలు తీసుకోవడం కానీ ఏమీ చూడలేదు. మరి ఈ క్రమంలో gudivada amarnath పైన కూడా చర్యలు తీసుకుంటారా లేకపోతే ఏమీ చర్యలు ఉండవా ఏమిటి అనేటువంటిది కూడా ఎంతో ఆసక్తికరంగా మారుతున్నటువంటి క్రమంలోనే ముఖ్యంగా ఏదైతే ఈ అంశం ముఖ్యమంత్రి కుర్చీలో gudivada amarnath కూర్చోవడం కూడా ఇది ఏదో యాదృచ్ఛికంగా జరిగింది కాదు. gudivada amarnath ఏదైతే తనకి అటు అనకాపల్లిలో కానీ ఇటు ఇంకో చోట కానీ ఎక్కడా సీట్ ఇవ్వట్లేదు కాబట్టి ఏకంగా ముఖ్యమంత్రి సీట్లోనే కూర్చుండిపోదాం అని చెప్పేసని ఉద్దేశపూర్వకంగానే కూర్చున్నాడు అనేటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతోంది. ఓవరాల్గా అయితే మాత్రం ఏదైతే ముఖ్యమంత్రి ఛాంబర్కి అనుబంధంగా ఉండేటువంటి ఒక మినీ కాన్ఫరెన్స్ హాల్లో ముఖ్యమంత్రి కూర్చునేటువంటి కుర్చీలో ఏవైతే ప్రోటోకాల్స్ ఉంటాయో వాటిని కూడా ఉల్లంఘించి ఒక సాధారణ IT పరిశ్రమల శాఖ మంత్రి వెళ్ళి కూర్చోవడం అనేటువంటిది మాత్రం ప్రస్తుతం ఈ అంశం అనేటువంటిది కలకలం రేపుతా ఉంది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి gudivada amarnath పైన సీరియస్ అయ్యేందుకు కూడా ఇదే అంశం దారితీసింది అనేటువంటి ఒక సమాచారం కూడా అందుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశంలో మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.